క్షేమమా అవరవరామంత్రి సుఖమా మన రాజ్యమెల్లా క్షేమమా.
ఏయ్ సుమమా మన రాజామెల్లా ఏ మామా.
సుఖమా మన రాజ్యమెల్లా క్షేమ.
క్లాస్ బి క్లాస్ యాలప్ప
ఏమను చేసిన పని?
ఏది పుల్లారు మేస్తా
పులారం వేసా.
అప్ప నగప్ప నగ
మేము నయ్యాపులారు ఇట్లా
సమ్ తలకాయ ఊపు బస్ గెంగి దూకున్నట్లు ఊపుతాండవు.
మంత్రి.
డాడీ
ఏమరో నువ్వు చేసిన పని?
పుల్లారు మేస్తప్ప ఇంకెట్లా
ఇట్లా ఏది పులారము రెండు నిమిషం పులారమే వంటిలో కాదు.
ఇంకెలా తండ్రి?
తీసు మడికాయ
I'm waiting for this situation. ఏం చేయాలప్ప? పుల్లారమా తీసేసిందా డాడీ?
పులారం తీసి మడికాయరా. ఏ మంత్రి తీసినావు కనుక మెడికాయరా.
తండ్రి తీసి మెడకే తీసి మెడకే తీసి మెడకే కరెక్ట్గా వేసింటే వాయినే కదా తీసి మెడకేమనింది.
ఏయ్ ఏరా
తీసి మెడకేసేపటికి బొచ్చి పీకిన కోడ కట్ట అయిపోయినది వాడు. కాదక్క మొన్న ముప్పై వేలు అప్పెత్తుకొని వెళ్ళిపోయి నిన్న నా సామరంగా తిరుగుతూ పోయి గుండు కట్టించి కట్టేసినాడు అక్కడు. ఎవరన్నా గుర్తుపడతాడని చెప్పి గుండు కట్టించి కట్టేసినాడు ఈడు. ఇదాకొచ్చి మళ్ళీ చిన్నాగిరెడ్డి నాకు అది ఉంది ఇది ఉంది అంటే చెప్తాను, నేను నమ్ముతానా? ఆహా చిట్టపట్ట చిన్న కొళ్ళు పడుతూ ఉంటే చలిగాలి కమ్ముతూ ఉంటే చెత్త పత్తా చేతులు కడుపు చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆయో ఎంతో వెతక ఉంటుందో.
చెప్పలేని హాయి ఎంతో వింతగా ఉంటుందో.
ఆ ఆ ఆ
ఆ
ఓ ఓ ఓ
వా
కారు మబ్బులో కమ్ముతూ ఉంటే
ఆ
కంటికి ఎవరు కనబడకుంటే
ఆహా
ఓ కారు మబ్బులో కమ్ముతూ ఉంటే
అమ్మత ఉంటే
కళ్ళకు ఎవరు కనబడకుంటే
కనబడకుంటే
జగతిలో ఉన్నది మనం ఇద్దరమే హత్తుకుని పరుగు తీస్తూ ఉంటే చెప్పలేని ఆయో.
లేని ఎంతో వింతగా ఉంటుందో.
డాడీ
రాత్రి ఏమరు నువ్వు చేసిన పని?
నేను రానప్పో, నేను నేనే పుల్లారు మేస్తా.
పొలారం తీసి మెడికేయంటే నా కొడుకు మెడికేం రే.
డాడీ నేను రాకూడదప్పు, చాలంటే నా రేపు నా డేట్
రా లోపలికి. ఎలా నువ్వేం మాతరారం రే.
కాదు, బర్త్డే డేట్ రేపు ఉంది నాది.
బర్త్డే డేట్ అయితే రాసరా.
అప్పా నువ్వు కొత్తుతావప్పా,
ఇది కొత్త తావు కాదు, పాత తావే రారా.
మీ అమ్మ సచ్చ కొట్టవా?
ఒట్టే ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పడు. ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి
ఓ నా పుట్టకోసలే ఛత్రపతి నువ్వు.
లే, ఛత్రపతి కంటే గొప్పైన వాడురా నేను.
వట్టేసు నువ్వు కొట్టవా?
పట్టండి రా దారలే, పట్టండి రా.
కొట్టవు కదా, కొట్టవా? కొట్టవా?
మహామంత్రి యాడ్రా దొరుకుతాడు భయము.
డాడీ భయం అవుతుంది నాకు
మంత్రి భయం ఏం అవసరం లేదు, నేను చెప్తున్నాను కనుక భయం వద్దు, బాగా నిలబడు, బాగా నిలబడరా దొరకకుండా.
తండ్రి. సరే డాడీ, భయం అంటే భయమే వద్దు, రెట్ల ముందర భయపడకూడదు.
అది భయం అవసరం లే, అవసరం వద్దురా మంత్రి.
సరే డాడీ, చెప్పరు నా కొడక.
చెప్ప
కాదు అంతంతలో ఏట్లేస్తాడు వాడిని. పెళ్ళమ్మ సొమ్ము తినినా ఆయన సొమ్ము తినినాక టిపి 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 అని అంటాడు. ఎంతలో ఏటేస్తాడక్క ఆయన. వాడి చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్టకాసి కాదు, సద్య నాకు బావగాళ్ళు తిమ్మిరెడ్డి పల్లి సీనుగాడు అక్క వాడు. మొన్న మా ఊరికి వచ్చినాడు. మా ఊర్లో మొన్న ముప్పై వేలు అప్పి నేనే ఇచ్చినాను అక్క. వడ్డీకి రూపాయి వడ్డీతో ముప్పై వేలు ఇచ్చినాను. ముప్పై వేలు ఇచ్చేళ్ళ వద్దా తీసుకొని మూడేళ్ళు అయిపోతుంది, మూడేళ్ళు అయిపోతుంది వడ్డీకి ఇచ్చినాడు, ఇంకా దుడ్లు ఇచ్చినది. అందుకు వాళ్ళు మొన్న వాళ్ళ ఇంటికాడికి పెంటు ఓనర్లో పాపం గుర్తుపట్టేస్తారని చెప్పి నిన్న తిరుగుతూ పోయి గుండు కట్టించుకొచ్చినాడు. నిన్న గుండు కొట్టించేస్తే ఎవరు గుర్తుపట్టరు కదా. డాడీ ఊరికే చిన్నాగిరెడ్డి అని చెప్పుకుంటాడు అంత వాడు. చిన్నాగిరెడ్లు కాదు, నా పుట్టకోశ కాదు. ఆహా ఆహా ఉంటేనేమి పోతేనే మీరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నాగా నీ లాభమే మీరా.
ఉంటేనేమి పోతేనేమిరా, శ్రీరామ సీత అనేవాడు ఉన్నా గాని ఫలమేమిరా.
నోలో ఒక్కసారి గోవిందాని పాలు మారిన వాడు ఉన్నాగాని బలమేమి ఉంటేనేమి శ్రీరామ సీత అనని వాడు ఉన్నాగాని లాభమే మీరా.
పోతేనేమిరా, రామ సీత అనేవాడు ఉన్నా గాని ఫలమేమిరా.
రెండు చేతులతోటి కర్ర తలాలు బట్టి అరివగి రాజయ్యని వాడు ఉన్నాగాని బలమేమి ఉంటేనేమి ఆ ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉండగానే బలమేమిరా.
పోతేనేమిరా, శ్రీరామ సీత అనేవాడు ఉన్నా గాని ఫలమేమిరా.
ఆహా అప్పా తండ్రి పా సరే
మంత్రి, ఆ పులారు పక్కన పెట్టిన ఆయన. మహామంత్రి, ఏమన్నా పాల్గొన్న పట్టమున ప్రజలెల్లరూ సుఖక్షేమాన్ని ఉన్నారా నాయన?
అప్పా ఆహా ಎಲ್ಲರೂ క్షేమంగా ఉన్నారు తండ్రి.
శభాష్.
ఆహా తండ్రి
మంత్రి, నా ప్రజలెల్లరూ క్షేమాన్ని ఉన్నారు కనుక ఇంటి సమయమున నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడు ఉన్నది కదా, అతి తొందరగా వెళ్ళి ఆడ అలంకరించుకో, నేను కొలువు తీరదును.
గనుక సమయమున ఉన్నదప్ప వెళ్ళి అలాగే తండ్రి.
ఓ కొత్తగా నేను కట్టించిన డూర్రా కొలువు సాబేటేమో
కొత్తగాను కట్టించినాడు రా కులమ సావిడేమో చిన్నాగి రెడ్డి.
అంటే కొలువు సాబీటికి బయలుదేరాడా చిన్నాగిరెడ్డి నేను ఈ వేళలోనా.
ఒరే కొలవ సావిడికి బయలుదేరాడు చిన్నాగి రెడ్డి, మనగాడు రెడ్డి.
అంటే కొలువు సాబీటిని కన్నుల చూసా చిన్నాగిరెడ్డి నేను ఈ వేళలోనా.
ఒరే కొలవ సావిడి కన్నాల చూసా చిన్నాగి రెడ్డి, మనగాడు రెడ్డి.
ఏ కొలువు తీరినాడు చిన్నాగిరెడ్డి వా
మరండి, ఎక్కడ నువ్వు కూర్చున్నది?
ఎలా ప్లాస్టిక్ పైన ఇంకేమే
ప్లాస్టిక్ ఏమది? రెండు వారు కూర్చునే కనక సింహాసనం.
పొద్దున్నే పీటీఎం కేసుకొని వెళ్ళిపోతారప్ప.
అప్పుడుంటే పీటీ వాళ్ళది
ఎక్కడ
మంత్రి, అప్పుడుంటే పీటీ వాళ్ళది, ఇక్కడుంటే మంది.
అప్పా ఆహా చెప్పు తీసుకొని పునకలేస్తారు మళ్ళా మైక్ సెట్ ఓనర్లు
ఎవరు? అక్కడుంటే వాళ్ళది, ఇక్కడుంటే ఈ యొక్క రెండు వారిదిరా.
వాళ్ళది. ఓ ఇప్పుడే అప్ప ఇప్పుడు ఏం నీ మంట
ఇప్పుడే ఏమి లేదు మంత్రి, రెండు వారు కూర్చునే సింహాసనం పైన మీలాంటి తక్కువ నా కొడుకుల దాని మీదకి ఎక్కరాదు.
అప్పా పైన మీరు
మేము ఎక్కవచ్చు, మీరు ఎక్కరాదు.
మేము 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 మీరు మీరు మేము మీరు మేము మీరు మేము మీరు మేము మేము
మేమున్నప్పుడు ఎక్కడేస్తాం, మీరు ఎక్కరాదు, మేము ఎక్కవచ్చు, మీరు ఎక్కవచ్చు, మేము ఎక్కరాదు.
నేను నేను అదే చెప్పింది.
మీరు ఎక్కరాదు, మేము ఎక్కవచ్చు.
సరే నా నీకు నా గలాట వద్దా ఉండి ఈ ఊరు పెద్ద మనిషిని అడుగుతాను అడుగుతానుండు.
అడుగు విసారించరా, అడుగు.
మొన్న నువ్వు పెద్దప్ప రా అట్లా పంచాయతీ ఉంది. అబ్బా ఏం దున్నపోతున్నట్లుండ దేవుడు ఉన్నట్లున్నావు కానీ రా పెద్దప్ప.
ఏయ్ పోరా.
పెద్దప్ప మా రెడ్డి చెప్పింది దీనిపైన
ఏంపా? ఓన్లే.
మెక్కగుద్దంటే
ఏయ్, మా ఎక్కను గుద్దు నీకుండే మధ్యపోతుందంతే.
ఎలా
రెడ్డి దాని మీద ఎక్కకూడదు, మనం కూర్చోకూడదు అని చెప్పింటాడంతా.
కుక్క గుద్ద ఎక్క గుద్ద
కుక్క గుద్దు ఎక్కకూడదు కాదురా, మనట్లో వాళ్ళు దీని మీదకి ఎక్కకూడదు అని.
ఎక్కగుద్దు ఎక్కగుద్దు.
రెడ్డి వారు కూర్చున్న సింహాసనం కాబట్టి వాళ్ళు మాత్రమే కూర్చోవాలి, దీని మీద
ఓ వాళ్ళు కూర్చోాలో మనం కూర్చోకూడదు.
కూర్చోకూడదు.
ఓకేనా సరే. ఏం పని చేస్తున్నావునా?
ఏం పనిలే, నిన్న లేదా బత్తిగా రేపు ఏం పనికి పోనా?
నిన్న ఏ బుద్ధ రేపు గుద్ద మూసుకొని కూర్చోబో. ఏం పని చేయలేక ఏం పని అప్పా.